Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు శివరాత్రి 26/2/2025 మనకు బుధవారం రోజు మహాశివరాత్రి. ఈ శివరాత్రి రోజున పరగడుపున అంటే ఒట్టి కడుపున ఏమీ తినకుండా పొద్దున్నే ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట చెప్పుకోండి. ఆ యొక్క శివయ్య అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అంతేకాకుండా మనం మామూలుగా శివరాత్రి అంటేనే జాగారం చేయటం లేదా ఉపవాసం ఉండటం చేస్తూ ఉంటాం. దేవాలయాలకి వెళ్ళి స్వామి దర్శనం చేస్తూ ఉంటాం. అలాగే కొంతమంది ఇంట్లోనే శివలింగంకి అభిషేకం చేసి పూజలు మంత్రాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి అవేం కుదరవు. కానీ ఎలాంటి వారైనా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట పరగడుపును చెప్పుకున్నప్పుడు మీకు అన్నీ చేసిన పుణ్యఫలం అనేది కలుగుతుందండి. కాబట్టి తప్పకుండా ఈ యొక్క మాట అనేది పరగడుపును చెప్పుకోవటం మర్చిపోవద్దు. మీరు ఉపవాసం సాయంత్రం నుంచి ఉంటాము, మంచినీళ్ళు కూడా తాగకుండా ఈ యొక్క మాట అనేది చెప్పుకోవాలన్నమాట. సాయంత్రం మేము జాగారం చేస్తాము, ఈ రోజంతా కూడా ఏమీ తినము అనుకొని కొంతమంది ఉపవాసం అనగానే పాలు పండ్లు కూడా తీసుకోవచ్చు కదా, అవి కూడా ఏమీ తినకుండా ఒట్టి కడుపుతో అంటే కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా ఈ ఒక్క మాట చెప్పుకున్నప్పుడు శివరాత్రికి చేసే జాగారం అలాగే మనకు ఉపవాసం ఇలాంటి పుణ్య ఫలితం అనేది కలగటమే కాకుండా శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఆ మాట చెప్పుకోవటానికి మీరు స్నానం చేసేసి ఉదయాన్నే స్నానం చేసేసి తర్వాత ఈ మాట అనేది చెప్పుకోండి. మేము లేదండి మేము పరిశుభ్రంగా ఉన్నాము అనుకున్నప్పుడు లేయగానే చక్కగా మొహం కడుక్కొని కూడా మీరు ఈ పరగడుపుని ఈ మాట అనేది చెప్పుకోవచ్చు. తర్వాత మీ పనులు చేసుకోవచ్చు. లేదంటే స్నానం చేసిన తర్వాత అయినా సరే ఈ యొక్క మాట అనేది చెప్పుకోండి. కానీ తినకముందు, ఏమీ తినకముందు పరగడుపున ఈ మహాశివుని యొక్క ఒకే ఒక మాట అనేది చెప్పుకోండి. శివ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. అదేవిధంగా ఉదయాన్నే మనం స్నానం చేసే నీళ్ళల్లో రేపు శివరాత్రి రోజున కొంచెం యాలకల పొడి చేసుకొని ఆ యాలకల పొడి అనేది మీరు స్నానం చేసే వేనీళ్ళు చన్నీళ్ళు ఏ నీళ్ళతో స్నానం చేసినా ఆ యాలకల పొడి అనేది వేసుకొని మీరు స్నానం చేయండి. తప్పకుండా మీకు ఈ యొక్క ధనయోగం కూడా కలిగే ఒక యోగం అనేది కలుగుతుందన్నమాట. కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని చేసినప్పుడు మనకు మంచి ఫలితం అనేది ఉంటుందండి. చాలామంది చెబుతూ ఉంటారు ఒక సామెత కూడా అన్నమాట, రోజులు తిథులు చేసేవి మనకు బంధువులు చుట్టాలు కూడా చేయరంట. అలాంటి మహాశివరాత్రి పవిత్రమైన రోజున ఈ ఒక్క మాట అనేది పరగడుపును చెప్పుకొని చూడండి. తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మీకంతా మంచిగా జరుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఆ మాట ఏంటి అంటే, శంభో శివ, శంభో శివ, శంభో శివ, శంభో శివ ఈ ఒక్క మాట అనేది చెప్పుకోండి. తప్పకుండా శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఒట్టి కడుపులో ఏమీ తినకుండా మీరు మంచినీళ్ళు తాగకుండా మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు శివయ్య అనుగ్రహం, అలాగే ఈ శివరాత్రికి పూజ చేసినంత ఫలితం కూడా తప్పకుండా మీకు కలుగుతుందన్నమాట. అదేవిధంగా కామెంట్లో కూడా శంభో శివ అనే ఒక ఈ యొక్క స్వామి నామాన్ని మీరు కామెంట్లో కూడా చేయండి. ఎందువల్లంటే మనం ఒక మంత్రాన్ని చూసినా, చెప్పుకున్నా, విన్నా అంత మంచి ఫలితం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా శంభో శివ అనే ఒక మంత్రాన్ని మీరు కామెంట్లో కూడా తప్పకుండా వేయండి. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.